Jammalamadugu M L A Adinarayana Reddy కుమారుడు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. నార్సింగ్ లో సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతడికి టెస్ట్ చేయగా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేసి డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు పోలీసులు. సుధీర్ రెడ్డితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేశారు. గతంలోనూ రెండు సార్లు డ్రగ్స్ తీసుకుంటూ దొరికాడు సుధీర్ రెడ్డి. కొన్నాళ్లుగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నట్టుగా సమాచారం. అయితే ఈరోజు నార్కోటిక్ పోలీసులకు సుధీర్ రెడ్డి దొరికారు. డ్రగ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. నార్సింగ్ లో సుధీర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతడికి టెస్ట్ చేయగా డ్రగ్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేసి డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు పోలీసులు. సుధీర్ రెడ్డితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేశారు. గతంలో కూడా రెండు సార్లు డ్రగ్స్ తీసుకుంటూ దొరికాడు సుధీర్ రెడ్డి. కొన్నాళ్లుగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నట్టుగా సమాచారం. అయితే మూడోసారి పోలీసులకు చిక్కాడు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. దీనికి సంబంధించి more details crime input editor Ramesh అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రమేష్, ఇప్పుడు మూడోసారి దొరికాడు సుధీర్ రెడ్డి, మళ్ళీ డీ అడిక్షన్ సెంటర్కే పంపిస్తున్నారా? అసలు ఇతనికి డ్రగ్స్ ఎవరు సరఫరా చేస్తున్నారు?
ఎస్ ఏదైతే జమ్మలమడుగు ఎమ్మెల్యే కుమారుడైన సుధీర్ రెడ్డిని కొద్దిసేపటి క్రితమే అటు టీఎస్ న్యాబ్ అధికారులు కూడా పట్టుకోవడం జరిగింది. ఈగల్ టీం పట్టుకున్న ఇతని దగ్గర పట్టుకున్నారు. ఇతనితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే గతంలో కూడా రెండు సార్లు కూడా అతన్ని పట్టుకోవడం జరిగింది. రెండు సార్లు కూడా అతన్ని డిఅడిక్షన్ సెంటర్ పంపించారు, అరెస్ట్ చేశారు. అతనికి డ్రగ్స్ కూడా దొరికాయి. ఈసారి కూడా డ్రగ్స్ తీసుకుంటూ నేరుగా దొరకడంతో అతన్ని డిఅడిక్షన్ సెంటర్ పంపించారు. ఈసారి అరెస్ట్ చేయడంతో పాటు డిఅడిక్షన్ సెంటర్ పంపించి అక్కడ పూర్తిగా అతను అతని మెంటల్ స్థితి పూర్తిగా సరి అయిన తర్వాతనే తిరిగి పంపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు సపోజ్ చూస్తే ఈగల్ టీం పట్టుకొని అతని దగ్గర నుంచి కొంత డ్రగ్స్ కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. గతంలో కూడా రెండు సార్లు దొరకడం జరిగింది. అతను కొన్ని కుటుంబ సమస్యలు సతమతం అవుతున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. కానీ ఇప్పుడు చూస్తే అతనికి ఇది ఒక వ్యసనంగా మారిపోయింది. ఎన్నిసార్లు అతను చెప్పినా కూడా మారడం లేదు అనే ధోరణితోటి ఇప్పుడు అతను అరెస్ట్ చేసి కూడా అతను రిమాండ్ పంపిస్తున్నారు. అయితే ఇతను చూస్తే జమ్మలమడుగు ఎమ్మెల్యే కుమారుడు సుధీర్ రెడ్డి హైదరాబాద్ లో ఉంటాడు. హైదరాబాద్ లో ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నాడు. కుటుంబం కూడా ఇక్కడే ఉంటుంది. అయితే కుటుంబ సమస్యల నేపథ్యం కావచ్చు, కొన్ని ఇబ్బందుల వల్ల అతను ఎప్పటికప్పుడు డ్రగ్స్ తీసుకున్నట్లు అధికారులు చెప్తున్నారు. అయితే ఈ టెన్షన్స్ నుండి బయటపడడానికి డ్రగ్స్ తీసుకున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇప్పుడైతే అతన్ని ఆ నార్సింగ్ పరిధిలో అరెస్ట్ చేసి అతన్ని డిఅడిక్షన్ సెంటర్ పంపించారు. అరెస్ట్ చేసినట్టుగా అధికారులు కూడా అధికారికంగా కన్ఫర్మ్ చేయడం జరిగింది.
అంటే ఈ నానక్రామ్ గూడలో ఈగల్ టీం తనిఖీలంటే ఏమైనా పార్టీలో పట్టుకున్నారా?
లేదు, అతను ఒక దగ్గరకు వచ్చి కొంత డ్రగ్స్ తీసుకోవడానికి వస్తున్నట్లు కొంత సమాచారం వస్తే ఆ సమాచారం మేరకు అతను ఆ ఈ మేరకు పోలీసులు అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. అయితే అతను చూస్తే ఒక దగ్గర కొంతమంది నుంచి డ్రగ్స్ తీసుకున్నట్లుగా వస్తున్న సమాచారం మేరకు ఈగల్ టీం అక్కడ కాపు కాసి పట్టుకోవడం జరిగింది. అయితే అతను పట్టుకున్న తర్వాత అతని దగ్గర నుంచి కూడా కొంత డ్రగ్స్ కూడా స్వాధీనపరుచుకున్నారు. అయితే దీనికి సంబంధించి చూస్తే ఇంకా పూర్తిగా విచారణ చేస్తున్నాం. ఇంకా అతని దగ్గర ఎవరికి డ్రగ్స్ సరఫరా చేశారు ఏంటనే విషయం కూడా తెలుసుకున్న పని చేస్తున్నమాట అధికారులు చెప్తున్నారు.
అసలు ఇతనికి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తోంది? గతంలో రెండు సార్లు పట్టుబడ్డాడు, రెండు సార్లు డీఅడిక్షన్ సెంటర్కి పంపించారు, కౌన్సిలింగ్ చేసి ఉంటారు, మళ్ళీ థర్డ్ టైం కూడా దొరికాడు. అంటే అసలు ఆ పెడ్లర్ ఎవరు? ఈ దీనికి సంబంధించి ఏమైనా వివరాలు ఉన్నాయా?
గత గతంలో పట్టుకున్నప్పుడు వేరే వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే సరఫరా చేశారన్న విషయం కూడా తెలియదు. ఎందుకంటే ఇతని దగ్గర ఇతని పొజిషన్ లో మాత్రం డ్రగ్స్ దొరకడం జరిగింది. కాబట్టి ఇతనికి డ్రగ్స్ ఎవరు ఇచ్చారు ఏంటనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్తున్నా. ఎందుకంటే గతంలో ఇచ్చిన వాళ్ళని అప్పుడే పట్టుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఎవరు డ్రగ్స్ సరఫరా చేశారో విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఇతని దగ్గర కొంత డ్రగ్స్ పొజిషన్లు దొరకడం జరిగింది. దాని మేరకు ఎవరు ఎక్కడి నుంచి సరఫరా చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు.
ఇతను ఒక ప్రజాప్రతినిధి కొడుకు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఏమైనా స్పందించారా?
లేదు, ఇప్పటి వరకు ఆదినారాయణ రెడ్డికి స్పందించలేదు. అతనికి సంబంధించి కూడా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే ఆ కుమారుడికి అతనికి లింక్స్ ఉన్నాయో లేవో దానికి కూడా సంబంధం లేదు. అందుకంటే కుటుంబం కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఆ నేపథ్యంలో అతన్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. ప్రస్తుతం అయితే ఇక్కడ అరెస్ట్ చేశామని అధికారులు అధికారికంగా చెప్పిన నేపథ్యంలో ఈ దీని మేరకు కన్ఫర్మ్ చేసి ఈ వార్తను టెలికాస్ట్ చేయడం జరుగుతుంది.
All right Ramesh, thanks for the updates. Jammalamadugu M L A Adinarayana Reddy కుమారుడు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. నార్సింగ్ లో సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతనికి టెస్ట్ చేయగా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేసి డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు పోలీసులు. సుధీర్ రెడ్డితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేశారు. గతంలో రెండు సార్లు డ్రగ్స్ తీసుకుంటూ దొరికాడు సుధీర్ రెడ్డి. కొన్నాళ్లుగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నట్టుగా సమాచారం. ఈరోజు ఈగల్ టీంకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. టెస్ట్ చేస్తే పాజిటివ్ గా తేలింది. మరోసారి డీ అడిక్షన్ సెంటర్ కు తరలించారు. అయితే ఇతనికి ఎవరు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చాయన్న విషయాలు ఈగల్ టీం ఇన్వెస్టిగేషన్ లో బయటకు వస్తుంది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుమారుడు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. నార్సింగ్ లో సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతడికి టెస్ట్ చేయగా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేసి డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు పోలీసులు. సుధీర్ రెడ్డితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేశారు. గతంలోనూ రెండు సార్లు డ్రగ్స్ తీసుకుంటూ దొరికాడు సుధీర్ రెడ్డి. కొన్నాళ్లుగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నట్టుగా సమాచారం. డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు ఎమ్మెల్యే కుమారుడు సుధీర్ రెడ్డి. నార్సింగ్ లో సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతడికి టెస్ట్ చేయగా డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయింది. సుధీర్ రెడ్డిని అరెస్ట్ చేసి డీ అడిక్షన్ సెంటర్ కు పంపారు పోలీసులు. సుధీర్ రెడ్డితో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేశారు. గతంలో రెండు సార్లు డ్రగ్స్ తీసుకుంటూ దొరికాడు సుధీర్ రెడ్డి. కొన్నాళ్లుగా కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నట్టుగా సమాచారం. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కొడుకు సుధీర్ రెడ్డిని ఈగల్ టీం అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసింది. డ్రగ్స్ టెస్ట్లో సుధీర్ రెడ్డికి పాజిటివ్గా తేలింది. గతంలో కూడా రెండు సార్లు ఇలాగే డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు దొరికాడు. దీంతో డీ అడిక్షన్ సెంటర్కు పంపారు. అక్కడ కౌన్సిలింగ్ నిర్వహించిన తర్వాత తిరిగి వదిలేశారు. మరి ఇతనికి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తోంది, పెడ్లర్ ఎవరు, ఎక్కడి నుంచి ఈ ముఠా సరఫరా చేస్తుందన్న విషయాలు సుధీర్ రెడ్డి ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి స్పందించలేదు.